Navata టీవీకి స్వాగతం.
జిల్లాలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ పారిశుద్ధ్యం, తాగునీరు, విద్యుత్తు సదుపాయాలు సక్రమంగా ఉండేలా అవసరమైన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి వివిధ శాఖల అధికారులతో పాటు అన్ని మండలాల ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లతో కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించాలన్నారు.
Thirty first of June. This is extremely important. నేను I will take a confirmation in written from all M E Os that this is done on twenty fifth. Twenty ఫిఫ్త్కి ఒకటి, థర్టీయత్కి ఒకటి. సో ట్వంటీ ఫిఫ్త్కి కొన్ని జరిగి ఉండాలి, బ్యాలెన్స్ థర్టీయత్కి ఫినిష్ అయి ఉండాలి. I expect full commitment of M E Os and M P D Os on this by this month, and all schools ideally చూసుకుని ఉండాలి. సో I request MEO, ఏదైనా విజిట్కి వచ్చినప్పుడు కానీ ఏదైనా ఎక్కడికైనా వచ్చినప్పుడు నాకు మళ్ళీ కనపడితే మాత్రం that means you have given a wrong report. I take really strict action. నేను చాలా చోట్ల చూశాను చేయగల. ఈ స్కూల్స్ లో న్యూట్రీ గార్డెన్స్ కి, కాంపౌండ్ వాల్స్ కి, ప్లే ఫీల్డ్ లెవెలింగ్ కి, ప్లాంటేషన్స్ కి మనకి మన దగ్గర మెటీరియల్ కాంపోనెంట్ ఉంది కదమ్మా, ఇప్పుడు కాంపౌండ్ వాల్స్ ఉంది. సో కాంపౌండ్ వాల్స్ తర్వాత ప్లాంటేషన్ సంబంధించి మీ మీ స్కూల్స్ లో ఏదైనా మొక్కలు, ఎస్పెషల్లీ ప్లాంటేషన్స్ ఫోకస్ చేద్దాం. So plantations, even boundary wall ఎక్కడైనా కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. So second activity, I request all M E Os to talk to concerned A P Os. A A schools లో అయితే కాంపౌండ్ వాల్స్ కంప్లీట్ గా లేవు, ఎందుకంటే I understand compound walls will take lot of money. మన దగ్గర ఏంటంటే ఎక్కడికైనా కాంపౌండ్ వాల్ పెండింగ్ ఉన్నా అక్కడ మనం గుడ్ ప్లాంటేషన్స్ చేయగలం, దానికి మనకు సఫిషియెంట్ మనీ ఉంది. Whatever plantation activity has to happen from N R E G S. అది I request M E Os to communicate the requirement to to A P Os so that I give sanctions from my side in the plantations. ఇది ఏపీఓస్, ఎంపీ, ఎంఈఓస్ కలిసి ఎంపీడీఓ ఆధ్వర్యంలో మన నెక్స్ట్ అట్లీస్ట్ ఇది ఒక one one and half month కొంచెం గట్టి ఫోకస్ చేస్తే it will be there for life time. ఇది ఒక రోజు ఉండేది, ఒక రోజు పోయేది కాదు. యాక్చువల్లీ కరెక్ట్ గా మొక్కలు నాటగలిగి నీటి.